ఇప్పుడు ఒక పాట పాడబోతున్నాను నాన్న మీ అందరి కోసం, అమ్మవారిని ఏడుకుంటూ మా పిల్లల కోసం ఈ అమ్మ పాడుతుంది పాట. మీ అందరూ అలా ఆ జలపాతంలో చిక్కుకుపోయి ఆహారం లేక ఆ పొట్లాల కోసం అట్లా అన్నం కోసం అల్లాడుతూ ఉంటే చాలా చాలా బాధగా ఉంది, ఏడుపు వస్తుంది మీ అందరిని చూస్తుంటే. అసలు ఇంత కష్టం రావటం ఇదే ఫస్ట్ టైం అట్టుకుంటాను విజయవాడకి. అసలు అందరూ అలాగ నీటి ప్రవాహం చూసి ఇంకా ఇంకా వస్తుంటే ఎంత బాధేస్తుందని, మీరు ఎప్పుడు బయటపడతారా అన్నట్టుగా ఉంది చూసే వాళ్ళందరికీ కూడా. అట్లా డాబాల మీద అంతా నిలబడిపోయి అల్లాడిపోతున్నారు బిడ్డలందరూ. మీ అందరూ మంచిగా ఉండాలి, ఆ ప్రవాహం అనేది ఇక ఆపాలి, అమ్మవారు కనికరించాలి మీ అందరినీ. ఆ ఒక్కడ ఆ ఏరియాలో అమ్మవారు ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆమె చుట్టూ ఉన్నారు, ఆమె భక్తులుగా. మీ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ మీకోసం ఒక పాట పాడబోతున్నాను నేను. విశ్వశ్రీ అనంత శక్తియే నమః, విశ్వశ్రీ గురువు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. మా గురువు గారు ఒక అనుగ్రహం మీ అందరూ కూడా పొందాలని, మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ మీకోసం ఇప్పుడు పాట పాడబోతున్నాను. చక్కనమ్మ కనక దుర్గా ఎక్కడున్నావో, దిక్కులేని దీన జనుల బ్రోవరావమ్మా. సక్కనమ్మ కనక దుర్గా ఎక్కడున్నావో, దిక్కులేని దీన జనుల బ్రోవరావమ్మా. అడుగు అడుగునా పదామా అండ ఎవరు లేరికా, అడుగు అడుగునా పదామా అండ ఎవరు లేరికా, నీవు లేక లోకమంతా, నీవు లేక లోకమంతా చీకటే కాదా, చింతలే కాదా. సక్కనమ్మ కనక దుర్గా ఎక్కడున్నావో, దిక్కులేని దీన జనుల బ్రోవరావమ్మా. నిన్ను నమ్మిన భక్తులంతా నీటి పాలవు దూరమ్మా, నిన్ను నమ్మిన భక్తులంతా నీటి పాలవు దూరమ్మా. ఎందుకమ్మా ఇంత వేదన, ఎందుకమ్మా ఇంత వేదన, వేగరావమ్మా కనికరించమ్మా.
కనక దుర్గమ్మ, చక్కనమ్మ కనక దుర్గా ఎక్కడున్నావో, దిక్కులేని దీన జనుల బ్రోవరావమ్మా. నిన్ను తలువని నాడు మాకు లేదుగా ఆనందము, నిన్ను మరచిన నాడు మాకు లేదుగా సంతోషము. నిన్ను తలువని నాడు మాకు లేదుగా ఆనందము, నిన్ను మరచిన నాడు మాకు లేదుగా సంతోషము. ఎందుకమ్మా ఇంత కోపం, ఎందుకమ్మా ఇంత కోపం, కదలి రావమ్మా కనక దుర్గమ్మ, కరుణ చూపమ్మా. సక్కనమ్మా కనక దుర్గా ఎక్కడున్నావో, దిక్కులేని దీన జనుల బ్రోవరావమ్మా, దిక్కులేని దీన జనుల బ్రోవరావమ్మా కనక దుర్గమ్మ, కదలి రావమ్మా.